శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. సో ఏదైనా కుంభరాశి వారికి ఈ నెలంతా కూడా గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల చాలా పరిస్థితులు మీ చేతిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మీకున్నటువంటి అన్ని సమస్యలు అటు విద్యార్థులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ కంప్లీట్గా సాల్వ్ అయ్యే విధంగా ఈ గ్రహస్థితి మీకు అనుకూలించడం జరుగుతూ ఉంది. అయితే రాశి అందే ఉన్నటువంటి రాహు ఏ విషయంలో కూడా మీకు సంతృప్తిని ఇవ్వడం జరగదన్నమాట. ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు ఇంకా మంచి అవకాశం వస్తుందేమో అన్న ఉద్దేశంతో వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని అవకాశాలు మీ దగ్గరికి రాకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళు అడ్డుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మీ చుట్టూ ఏదో కుట్ర జరుగుతూ ఉంటుంది, మిమ్మల్ని ఎదగనివ్వకుండా చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు ఎంత తొందరగా గమనిస్తే అంత తొందరగా ఈ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల చుట్టూ ఉన్నవారిని నమ్మకుండా మిమ్మల్ని మీరు నమ్ముకుంటేనే కంపల్సరిగా జీవితంలో పైకి రాగలరు. ఇప్పుడు ఉన్నటువంటి గ్రహాలు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ నెలలో ఈ నెల ఐదో తారీఖు తర్వాత గురువు ఐదో స్థానంలోకి రావడం జరుగుతూ ఉంది. దాంతో భాగ్య దృష్టితో రాశిని వీక్షించడం వల్ల ఒక అదృష్టం మీ జీవితంలో రావడం జరుగుతుంది. చిన్న చిన్న బలహీనతలు, సమస్యల నుంచి బయటపడతారు. జీవితాన్ని కొత్తగా నడిపించుకునే ప్రయత్నం చేస్తారు. అంటే చిన్న చిన్న బలహీనతలు, వీక్నెస్లు ఉంటాయి, అవి బయటపడతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు పక్కా తప్పుకుంటారు. ఒక దైవ బలం మీకు చేరడం వల్ల మీలో ఒక ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఎప్పటిదాకా ఉన్నటువంటి ఒక నిరాశ, నిస్పృహ, చికాకు తగ్గిపోయి వ్యక్తిగతంగా ఒక గ్లో పెరగడం జరుగుతూ ఉంటుంది. దీన్ని మీరు దైవ బలంతో ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా మీ యొక్క బలం పెరిగే అవకాశం ఉంది. ఇది చాలా వరకు అనుకూలిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం దశమ స్థానంలో మూడు గ్రహాల సంచారం జరుగుతుంది. ఎస్పెషల్లీ రవి కుజ గ్రహాలు వృత్తిలో చాలా స్ట్రిక్ట్గా, చాలా నైపుణ్యం ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. చాలా నిర్మోహమాటంగా, కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రస్తుతం చేస్తున్నటువంటి వారికి అదనపు బాధ్యతలు కూడా రావడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ ఈ నెల ఏడవ తారీఖు తర్వాత కుజుడు లాభస్థానంలోకి రాబోతున్నాడు. దశమాధిపతిగా లాభస్థితి, దానివల్ల ఉద్యోగంలో అభివృద్ధి, ఆదాయం పెరగడం, భూములో స్థిరాస్తుల మీద వ్యవహారాలు కలిసి రావడం, కొత్త అవకాశాలు రావడం, అటు రియల్ ఎస్టేట్ చేస్తున్నా, రాజకీయ రంగంలో ఉన్నా కంప్లీట్గా మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఉత్సాహవంతంగా పనులు పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా రవి సప్తమాధిపతిగా దశమ స్థానంలో ఉంటూ లాభస్థానంలోకి రావడం వల్ల జీవిత భాగస్వామి యొక్క సహకారం లభిస్తుంది. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఒక విధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో చాలా ముందుకు వెళ్తారన్నమాట. ఎవరిని లెక్క చేయని స్వభావంతో చాలా స్పీడ్గా వ్యవహరిస్తుంటారు. అవతల వాళ్ళు కూడా మీకు సముచిత గౌరవం ఇచ్చి మీరు చెప్పింది వినడం కానీ మీరు వెళ్ళిన చోట మీ పనులు పూర్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పోటీ పరీక్షకి వెళ్ళినా, ఒక సెటిల్మెంట్కి వెళ్ళినా కంప్లీట్గా మీకు అంటే ప్రభుత్వ ఉద్యోగులు, డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తూ ఉంటారు. దీనికి అంతటికీ స్పెషల్గా శుక్రగ్రహం. ప్రస్తుతం శుక్రుడు కుంభరాశి వారికి యోగకారకుడుగా దశమ స్థాన సంచారంతో ఇరవయో తారీఖు వరకు ఉండడం వల్ల స్త్రీల యొక్క సహకారం కలుగుతుంది. ఎస్పెషల్లీ మీరు స్త్రీ అయి ఉంటే మీకు ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే శుక్రుడు పద కూడా పదకొండోకి వస్తున్నాడు ఈ నెల ఇరవయో తారీఖు తర్వాత. అంటే అటు చతుర్థాధిపతిగా భూలాభం జరుగుతుంది, భాగ్యాధిపతిగా కొన్ని అదృష్టం కలిసి రావడం కానీ కొత్త అవకాశాలు కానీ కామన్గా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ నెల ఐదో తారీఖు నుంచి వరుసగా ప్రతి గ్రహం మీకు అనుకూలంగా రావడం వలన ప్రారంభంలో ఉన్నటువంటి స్థితికి ఎండింగ్లో ఉన్న స్థితికి చాలా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది ఉద్యోగరీత్యా. అది అవకాశాన్ని ఉపయోగించుకుంటే మంచిది. ఇక్కడే ఉందాం ఇక్కడే చేద్దామంటే మాత్రం అంతంత మాత్రంగా మీ జీవితం నడుస్తూ ఉంటుంది. చాలా సందర్భాల్లో కుటుంబ సభ్యులతో ఏకీభించలేకపోతుంటారు. బయటికి బాగున్నట్టుగానే కనబడుతుంటారు కానీ మనసులో వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఆ విషయాన్ని గమనించి దానికి అనుగుణంగా మీరు నడుచుకోవడం మంచిది. సో ఏదైనా బుధగ్రహం కూడా ప్రస్తుతం దశమ స్థానంలో సంచరిస్తూ ఉద్యోగపరమైన మార్పుకి, ఏదైనా వ్యాపారం చేద్దామన్న ఆలోచనకి కారణమవుతూ ఉంటాడు. బట్ ఏదైనా మీరు సెల్ఫ్గా మీరు మీకు మీరుగా సంపాదించుకోవడం కానీ ఉద్యోగపరంగా కానీ చేయడం మంచిది తప్ప ఎక్కువ పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారాలు మాత్రం అంటే ఇప్పటికే చాలా వరకు నష్టం జరిగి ఉంటుంది. మళ్ళీ అదనంగా కాకుండా కేవలం సర్వీస్ కానీ సొంతంగా కానీ చేసుకోవడం మంచిది. కొత్తగా రిస్క్ చేయడం మాత్రం ఈ సమయంలో మంచిది కాదు. అయితే కొన్ని అవకాశాలు వస్తుంటాయి, జాగ్రత్తగా నిదానంగా పరిశీలించి నష్టం లేకుండా ఏ వ్యవహారం చేసుకుంటే చాలా వరకు మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా అనుకూలంగా రావడం జరుగుతుంది కాబట్టి నెమ్మది నెమ్మదిగా మీ ప్రోగ్రెస్ కూడా స్టార్ట్ అవుతుంది. బట్ ఏదైనా గురుగ్రహ అనుగ్రహం, శుక్రగ్రహ అనుగ్రహం, ఈ రెండు గ్రహాలు మీకు సంపూర్ణంగా సహకరించడం వలన కంప్లీట్గా గతంలో దూరమైన వాళ్ళే తిరిగి మీ జీవితంలో ప్రవేశించి మీ అభివృద్ధికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఈ స్వస్తి. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి. మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక పదకొండు గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరు మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి పదకొండు కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగ నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది పదకొండు గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక పదకొండు గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ పదకొండు లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ పదకొండు పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి, అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని, నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యంకి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.